ప్రాతిపదికన ఇరవై ఆరు మందిని చంపిన పాకిస్తాన్ కు అనుకూలంగా మాట్లాడడం సరికాదని అలా మాట్లాడాలనుకుంటే పవన్ కళ్యాణ్ అన్నారు మత ప్రాతిపదికన ఇటీవల జమ్మూ కాశ్మీర్ లోని పహల్గా ఉగ్ర దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి మంగళగిరి సీకే కన్వెన్షన్ హాల్లో నివాళులు కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ ఉగ్రవాదం హింసపై అందరూ ఒకేలా స్పందించాలన్నారు కాశ్మీర్ భారత్ లో భాగమని ఇలాంటి విషయాలపై ఓట్లు సీట్ల కోసం మాట్లాడకూడదని చెప్పారు ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా కావలికి చెందిన కుటుంబానికి పార్టీ యాభై లక్షల ఆర్థిక సాయం మాట్లాడాలంటే చాలా ధైర్యం కావాలి చనిపోయిన మధుసూధన్ రావు ఎవరికి హాని చేశారు కుటుంబాన్ని తీసుకుని కాశ్మీర్ కు వెళ్లే చంపేశారు కాశ్మీర్ మనది కాబట్టే అక్కడికి వెళ్ళామని మధు భార్య చెప్పారు దాని ప్రకంపనలు భారతదేశం అంతా ఎలా పాకిందో మనందరం చూస్తున్నాం అది మన పార్టీ మన సైనికుని కూడా చంపేస్తున్నది ఆ ఉగ్రవాదం ముఖ్యంగా కశ్మీర్ అండ్ మెయిన్ మనం ఆయన కుటుంబాన్ని పరామర్శకెళ్ళినప్పుడు వారి సతీమణి మాట్లాడింది వాడి పిల్లలు ఎంత ఘాతుకంగా చంపారంటే ఎంత క్రూరంగా చంపారంటే ఐడి కార్డ్స్ తీసుకొని నువ్వు హిందువా కాదా ఐడి కార్డ్స్ అడిగి లేదంటే ముఖ్యంగా మన మసూదన్ గారి సంఘటన అయితే ఆయన సతీమణి గారి మాటల్లో సరిగ్గా మూడు రోజుల ముందు వెళ్ళారంట బెంగళూరు నుంచి మూడు కుటుంబాలతోటి వెళ్తే నేను అన్ని రోజులు మామూలుగా రెండు డ్రెస్సులు వేసుకున్నాను కానీ ఎందుకు ఆ రోజు మధుసూధన్ అంటే ఆయన వాళ్ళ ఆయన అడిగారంట డ్రెస్ వేసుకుంటే మోడర్న్ డ్రస్ బొట్టు పెట్టుకోకూడదా అని అంటే ఆ సంఘటనకి ముందు సరిగ్గా ఒక ఇరవై గంట అరగంట ముందు బొట్టు పెట్టుకున్నారంట ఆవిడ చెప్తుంది ఏంటంటే బొట్టు పెట్టుకున్న తర్వాత నేను కాదని కూడా అబద్ధం కూడా చెప్పలేక తప్పించుకోవడాకన్నా అలా దొరికిపోయాం మేము ముందు అరుపులు వినిపించినాయి తుపాకీ శబ్దాలు వినిపించినాయి కింద పడుకున్నాం నా చేయి కూడా పట్టున పిల్లలు కొంచెం దూరంగా ఉన్నారు ఇదంతా కుటుంబం దాదాపు అలాగే ఆ గ్రౌండ్లో దాదాపు ఆ ఏరియాలో నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఉండిపోయారు టూరిస్టులు మసూదున్ గారు ఆయన సతీమణి చేయనే పట్టుకొని ఏమవద్దు మనకి ఏమవద్దు నువ్వు చూడక చూడకంటే ఆ బూట్లు చప్పుళ్ళు చాలా తాయితీగా వచ్చి అంటే ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎంత కోల్డ్ బ్లడ్డెడ్తో చంపారంటే మనం ఊహించుకోలేం అంటే షికారుకు వచ్చినట్టుగా వచ్చి వేటాడి వెళ్ళిపోయారు మనుషుల్ని మనకి ఏం అవ్వదు ఏం అవ్వదు అని అలా అంటుంటే బూట్ల శబ్దాలు ఆగినాయి ఆవిడికి తెలిసిందల్లా తుపాకీ శబ్దాలు వినిపించినాయి కళ్ళు తెరిచి చూస్తే మొత్తం ముఖం మీద మొత్తం రక్తం ఉండిపోయింది భర్త తాలూకు రక్తం ఎంత క్రూరంగా చంపారంటే నేను వైజాగ్ కూడా వెళ్ళాను చంద్రమౌళి ఇంటికి ఎక్కడ తల ఉండాల్సిన చోట తల లేదు నలభై ముప్పై ముప్పై ఐదు బుల్లెట్లు నలభై బుల్లెట్లు దింపారు తలలో ర్యాపిడ్ ఫైర్ తోటి ఆటోమేటిక్ గన్స్ తోటి అంత దారుణంగా క్రూరంగా చంపేశారు యుద్ధమైతే